అమరావతి అనేది ఇది PeoplesCapital, PrajaRajadhani. At the same time youth కి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ 3 హబ్స్ అనుకుంటున్నాం. ఇంకా వీలైతే అన్ని ఇక్కడ వస్తాయి. కానీ మేజర్ గా నేచురల్ డెస్టినేషన్ కింద ఒకటి విశాఖపట్నం, ఒకటి తిరుపతి, ఒకటి అమరావతి ఎక్కువ ఫోకస్ ఉండబోతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కానీ స్కిల్డ్ లేబర్ కానీ చాలా మంది సెటిల్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒకటి temporary employment, second permanent settlement for their career building, both ఉంటాయి. దీన్ని ఏ విధంగా వర్కౌట్ చేయాలో మీరు కూడా కలెక్టర్స్ అంతా వర్కౌట్ చేయడం ఒకటి. స్కిల్ డెవలప్మెంట్ కి time to time will have some programs and how to do it, what is the requirement CRDA will tell you. దాన్ని బేస్ చేసుకుని వర్కౌట్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడిన అన్ని డిపార్ట్మెంట్లు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి మాట్లాడాం. ఇందులో 20 lakh jobs 5 ఏళ్లలో మనం క్రియేట్ చేయాలి. Either industrialization or tourism or work from home or from Amaravati or Visakhapatnam development, all these things రావాలి. దీన్ని ఏ విధంగా వర్కౌట్ చేయాలో మీరు వర్కౌట్ చేస్తే ఈజీగా ఉంటుంది. వన్ ఫ్యామిలీ- వన్ ఎంటర్‌ప్రెన్యూర్ కూడా మొత్తం ఈ కాన్సెప్ట్ లో మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. We are thinking we have given clarity for all of you. అదే మరి ఇంకొక పక్కన ఇప్పుడు చాలా వరకు నాలెడ్జ్ ఎకానమీలో వచ్చే యూనివర్సిటీస్ అన్ని ఇక్కడికి వస్తున్నాయి. అది ఇప్పుడు చాలా వరకు క్లారిటీ ఇచ్చాం. రేపు రాబోయే రోజుల్లో ఆర్బీఐ కానీ, ఎక్స్ఎల్ఆర్ఐ కానీ, బిట్స్ పిలానీ కానీ, లా యూనివర్సిటీ నేషనల్ లెవెల్లో కానీ, ఇవి డీప్ టెక్నాలజీ మునిపే చెప్పాను. ఐబిఎం, టీసీఎస్, ఐఐటి మద్రాస్ వీళ్ళందరూ కూడా వర్కౌట్ చేస్తున్నారు. కనీసం ఒక 10 టాప్ యూనివర్సిటీస్ రావాలని, టాప్ 10 హాస్పిటల్స్ రావాలని, ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఒక ఇంటలెక్చువల్ నాలెడ్జ్ హబ్గా తయారవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలి మేము వర్కౌట్ చేస్తాం. మీరు కూడా ఎప్పటికప్పుడు కొలాబరేట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఈ డిపార్ట్మెంట్స్ అన్ని మీరు పర్ఫెక్ట్ గా కోఆర్డినేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.